అధికారుల అవినీతిపై గూడూరు ఎమ్మెల్యే ఆపరేషన్. సినిమాలో రీల్స్ ను రియల్ గా చూపించిన ఎమ్మెల్యే, గూడూరు ఎమ్మెల్యేపై ప్రశంసలు. అధికారుల అవినీతి గురించి చాలా సినిమాల్లో చూసాం. వాటిలో లంచాల గురించి పాపులారిటీ అయింది. ఒకే ఒక్కడు, ఠాగూర్ లాంటి సినిమాలు ఉదాహరణ. అధికారులు అవినీతికి పాల్పడితే సమాజంలో ఉండే ప్రజలు ఎలా ఇబ్బంది పడతారో ఈ రెండు చిత్రాలలో దర్శకులు చూపించారు. కానీ ఇలాంటి చిత్రాలకు భిన్నంగా నిర్ఘాంతపోయే సన్నివేశాలు గూడూరు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చూపించారు. గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్ లో ప్రజల సమస్యలపై అధికారుల పనితీరు ఎలా ఉందో తెలుసుకునేందుకు ప్రజలతో అధికారులపై ఆపరేషన్ నిర్వహించారు. ఆపరేషన్లో వీఆర్ఓలకు కవర్లలో లంచాలిచ్చి పనిచేయమని పురమాయించారు. బాధితుల సమస్యల్లో సంబంధిత అధికారులు లంచాలు తీసుకుని ఎలా పరిష్కరిస్తున్నారో పర్యవేక్షించారు. ప్రతి పనికి లంచాలు తీసుకుని పనిచేస్తున్న అధికారులను ఎండగట్టారు. గాంధీనగర్, ఇందిరానగర్ వీఆర్ఓలు అవినీతి పరాకాష్ఠకు చేరిందన్నారు. గతంలో నేను ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్మన్గా పనిచేశాను. కానీ ఇలాంటి అవినీతి నేనెక్కడా చూడలేదని, ప్రతి పనికి లంచం తీసుకుని పనిచేస్తున్న అధికారులు ఏం చేయాలో అర్థం కావట్లేదన్నారు. గాంధీనగర్, ఇందిరానగర్లో కొందరు 5 నుండి 20 వరకు ఇలా ఆక్రమించారని సమాచారం ఉంది. వీటిపై పూర్తి విచారణ చేసి నా పేరు చెప్పిన వినోద్ అని వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇలాంటి అవినీతి రూపాలు పడే అధికారులపై కేసులు కూడా పెట్టిస్తామని అధికారులను హెచ్చరించారు. మిమ్మల్ని ఏసీబీకి పట్టించాలంటే చాలాసేపు పట్టదని, ప్రభుత్వ ఉద్యోగులని ఒక్క ఛాన్స్ ఇస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా అధికారులు చేయాల్సిన పనులు వారు తెలుసుకోవాలని, ప్రజలు తమను నమ్మి ఓట్లు వేసి ప్రజలు నా దగ్గరికి పనుల కోసం వస్తుంటే అధికారులు ఇలా చేయటం ఏంటని హెచ్చరించారు. 7 నెలల కాలంలో గూడూరు మండలంలో ఎంపీడీఓ కార్యాలయం నుంచి ఏం అభివృద్ధి పనులు చేశారని చెప్పాలని ఎంపీడీఓను నిలదీశారు. ఎంఆర్ఓకు నిధులు లేవు, ఎంపీడీఓకు వచ్చే గ్రాంట్ ఏం చేశారు? నా పరిధిలో వచ్చే గ్రాంట్లు కూడా నాకు తెలియజేయరా? అన్నీ మేమే అడిగి తెలుసుకునే పనైతే మీరు పనిచేయటం ఎందుకని ప్రశ్నించారు. దీంతో అధికారులు నిర్ఘాంతపోయారు. ఇలాంటివి మళ్లీ రిపీట్ అయితే పరిణామాలు వేరుగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే సరే ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా. మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు పాపం తీసుకో పని చేయండి. ఏం చేసింది ఇంకా నాకు ఓట్లు వేసి అడుగుతున్నారు వాళ్ళు. నేను చేయించారు కదా, ఎట్టో ఏదో చేయించారు కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు, మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు. మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది తీసుకున్నారు పాపం, జోలు పెడుతున్నారు. బయట కూడా చీతీలా చూడండి ఎంత పరిస్థితి చూడండి, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది ఇదేమో చూసుకోవాలి అంటే జోలు పెడుతున్నారు. సరే సంతోషం, అది వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. ఏనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లో ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాము, ఇది కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా.